భారతదేశ గణతంత్ర దినోత్సవం సందర్భంగా స్థానిక సువిశేషపురంలో ఫార్మసిస్ట్ వైసీపీ నాయకుడు కొల్లి వినయ్ ఆధ్వర్యంలో మాజీ కార్పొరేటర్ వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు అజ్జారపు వాసు పర్యవేక్షణలో భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమం శుక్రవారం ఘనంగా జరిగింది. సమ సమాజ స్థాపన, అందరికీ సమాన హక్కులు, సమాన న్యాయం అందాలన్న ఉద్దేశంతో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించడం జరిగిందని Y S R Congress party parliamentary chief whip Rajamahendravaram M P Margani Bharatram అన్నారు. ఈ సందర్భంగా వినయ్ అధ్యక్షతన జరిగిన సభలో ఎంపీ భరత్తో పాటు రోడా చైర్మన్ మాజీ M L A Routhu Suryaprakasarao, Nannaya university registrar doctor G Sudhakar, Y C P మాజీ కోఆర్డినేటర్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్ గుత్తుల మురళీధర్, వైసీపీ నాయకులు నక్కా శ్రీనగేష్, ఎస్సీ ఎస్టీ ఉద్యోగ సంఘాల నాయకుడు కోరుకొండ చిరంజీవి తదితరులు మాట్లాడారు. పవిత్రమైన రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ అందరికీ ఓటు హక్కు కల్పించారని, దాన్ని సద్వినియోగం చేసుకుని మంచి పాలకుడిని ఎన్నుకోవాలని పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికల్లో రాజమహేంద్రవరం నుంచి వంద శాతం ఓటింగ్ జరిగేలా చేయడానికి యువత ముందుకు రావాలని కోరారు. రివర్ సిటీగా ఉన్న రాజమహేంద్రవరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నామని, త్వరలోనే గోదావరి అందాల్ని ఆస్వాదించేలా చేసేలా కార్యాచరణ సిద్ధమవుతోందన్నారు. ఎస్సీ స్టడీ సర్కిల్ లేక విద్యార్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చిరంజీవి అడగ్గా గోదావరి గట్టున ఎనిమిది పాయింట్ ఐదు కోట్లతో నిర్మాణంతో ఉన్న అంబేద్కర్ పూలే భవన్లోనే ఒక అంతస్తును ఎస్సీ స్టడీ సర్కిల్కు కేటాయిస్తామని భరోసా ఇచ్చారు. వైసీపీ నాయకులు ఎన్వి శ్రీనివాస్, కుంచె శేఖర్, బంటి విజ్జన మధు, రోషన్, రేబా కబ్బులు, కొమ్ము జిగ్లేర్, రేగుళ్ల బాలశ్రీధర్, ఆర్ఏ చిన్ని, స్థానిక పెద్దలు రత్నరాజు, ఠాగూర్, వాసుదేవరాజు, సుబ్బారావు, ఎలిపే శ్రీనివాస్, కన్నా, లాయర్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగ సృష్టికర్త. ఇవాళ భారతదేశంలో ప్రజలందరూ కూడా సమానమైన హక్కు ఉంది అని అంటే అది కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం వల్లనే మనం అందరం కూడా సమాన స్థితిలో ఉన్నాం. ఒక అంశము, ఇదివరకు రాజ్యాంగం రాయకముందు కేవలము అగ్రవర్ణాలకి, చదువుకున్న వాళ్ళకి మటుకే ఓటు హక్కు కానీ లేకపోతే ప్రివిలేజెస్ కానీ ఉండే. అంతే, అది కాకుండా బడుగు బలహీన వర్గాలకి ఓటు హక్కు అనేది లేదు. నిజంగా ఒక్కసారి అందరూ కూడా ఆలోచన చేయాలి. ఇవాళ ఓటు అనేది ఎంత పవర్ఫుల్ ఆయుధం అని అంటే ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు అనేది కల్పించిన వ్యక్తి బిఆర్ అంబేద్కర్ గారు.
అమలు చేసినటువంటి రాజ్యాంగాన్ని, మనకి ఆయన రచించిన రాజ్యాంగాన్ని అమలు జరిగే రోజు ఈ రోజు.
రిపబ్లిక్ డే అంటే భారత రాజ్యాంగాన్ని మనకి ఆయన అందించినటువంటి ఈ దేశానికి ఒక గొప్ప వరం. అటువంటి రాజ్యాంగం రోజున ఈ సువిశేషపురంలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఇనాగ్రేషన్ జరగడం, అవసరమైతే ఎటువంటి త్యాగానికైనా నేను చేస్తాను, కానీ ఆ విగ్రహం మాత్రం సువిశేషపురంలో ఉండి తీరాలని చెప్పాను అన్నాడు ఆయన. That is Bharatram commitment.
Babasaheb Ambedkar గారు రాసిన రాజ్యాంగం చాలా గొప్పది. సుమారుగా మూడు సంవత్సరాలు కష్టపడి లిఖితపూర్వకంగా రాసిన రాజ్యాంగం ప్రపంచంలో ఏదన్నా ఉందంటే అది మన రా భారత రాజ్యాంగం. పక్కనే ఉన్న మన పాకిస్తాన్ చూస్తున్నాం. ఓ డెబ్బై సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ శాంతియుతంగా లేదు. పక్కనే ఉంది, మన పక్కనే, మనతో పాటే స్వతంత్రం వచ్చింది. ఇప్పటికీ వాళ్ళకి ఇంకా స్వతంత్రం రాలేదు. ఎప్పుడు కూడా గొడవలు, ఆందోళనలు, హత్యలు ఇవన్నీ కూడా ఇప్పటికి వచ్చి పాకిస్తాన్ ఎప్పుడు శాంతియుతంగా లేదు.
India into sovereign social secular అని చెప్పిన మాట బట్టి మనందరికీ కావాల్సినటువంటి స్వేచ్ఛ వస్తుందని చెప్పి ఆ మహానుభావుడు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ ఈరోజు ఇన్ని సంవత్సరాలు జరిగినా కూడా ఇంకా వివక్ష. మరి మన మధ్యలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు కూడా ఒక బీసీ నాయకులు, ఒక ధైర్యంతో నెలకొల్పాం. అది ఎవరంటే మార్గాని భరత్రామ్ గారే. న్యాయం వైపు నిలబడే ఒకే ఒక నాయకుడు మార్గాని భరత్రామ్ గారు. ఆయన ఉన్నప్పుడు మనకేం అవదన్న ధైర్యంతో.